ఏంటి అలా చూస్తున్నారు? తినండి. <laughs> మీకు నాలా స్పెషల్ ట్రీట్మెంట్లు ఏం లేవు, ఉన్నదాంతో సరిపెట్టుకోండి. తినండి తినండి.
వీడు మొక్కంలే, మనం తినేద్దాం.
ఏంటిది?
నిన్న రాత్రి మిగిలిపోయిన అన్నం. యాక్చువల్లీ ఇవాళ సాయంత్రం కుక్కలకి పెడదామనుకున్నాను, కానీ మీరొచ్చారు కదా, అందుకే స్పెషల్గా మీకు పెట్టాను.
బుక్ చేసింది.
దీన్ని దీని మీద కూర్చుని ఎలా తినాలి?
అబ్బా, సూపర్ క్వశ్చన్ సార్. రండి నేను చెప్తాను. రండి. ఏవండి అది తీసుకుని రండి. లెగండి, రండి సార్.
అయిపోయాడు.
కూర్చోండి కూర్చోండి.
ఇక్కడ
కింద కూర్చోండి.
నే
అవునండి కూర్చోండి కూర్చోండి. అబ్బా, ఇది కరెక్ట్ పొజిషన్. చచ్చిపోయిన మా తాత తినడానికి ఇలాగే కూర్చునేవారు. మీరు తినండి, మొహమాట పడకుండా తినండి. తినండి సార్.
అంజు పాప, నీళ్ళన్నం పెట్టా కదా, కొంచెం చికెన్ కర్రీ ఇవే.
పెడితే పెట్టుకోండి, కానీ ఇంకొకసారి సమానత్వం అన్నారనుకోండి, మేడం ఇది నుంచి కిందకు తోసేస్తా.
సమానత్వమే కావాలి ప్లీజ్.
అయ్యో పర్లేదు, ప్లేట్స్ అక్కడే ఉంచండి, నేను చూసుకుంటాలే.
అమ్మయ్యా, బతికిచ్చింది.
సరే.
మరి ఆ గిన్నె ఎవడ తీస్తాడు?
అయిపోయాను. హలో, వస్తున్నా. అంత అర్జెంటా? నేనున్నా.
ఛీ, ఇలా జరుగుతుందనుకోలేదు.
నాతో పాటు రండి. ఆ గిన్నెను సరిగ్గా తోమేసి ఇక్కడ బోర్లిచ్చేయండి.
ఏంటో మా ఇంట్లో నేనే తోమి, ఇక్కడ నేను తోమి. ఛీ, నా బతుకు.
మొత్తం పెంట చేసింది.
అప్పుడే అయిపోలేదు, ఫినిషింగ్ టచ్ బ్యాలెన్స్ ఉంది. ప్రమోషన్ సంగతి పక్కన పెట్టు, ఉన్న జాబ్ కూడా జారుమిఠాయి అయిపోద్ది. ఇప్పుడు తెలుస్తుంది వీడికి సమానత్వం వల్ల వేరే వాళ్ళ అవకాశాలు నాశనం చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో.
ఇది అంజు, ఏంటి చేసిందంతా చేసి ఎక్కడికి వచ్చి కూర్చున్నావు?
వాళ్ళ కోసం అంత బాగా చెప్పినా ఎందుకలా కోపంగా వెళ్ళిపోయారో అర్థం కావట్లేదు.
కాబోయే భార్య గురించి అంత ఎలివేషన్ ఇచ్చిన కార్తీక్ బాధ ఎందుకు పడ్డాడో అర్థం కావట్లేదు.
ఏంటి ఆఫీస్కెళ్ళరా?
వెళ్ళాల్సిన అవసరం లేదనుకుంటా.
అదేంటి ప్రమోషన్ వస్తుందన్నారు?
ప్రమోషన్ ఏమో కానీ సెటిల్మెంట్ చేసుకుని రావాలి. అసలుకే జాబులు దొరకడం కూడా కష్టంగా ఉంది.
నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు.
అంజు, అంజు, నాకు ప్రమోషన్ వచ్చింది.
ప్రమోషన్ వచ్చిందా? వాడసలు మంచేనా? అంత అవమానం చేశాను.
ఏంటి?
ఆహా, అంత మర్యాద చేశాను కదా, మరి ఇవ్వడా అంటున్నాను.
నిన్న నువ్వు చేసిన మర్యాదల వల్లే నాకు ప్రమోషన్ వచ్చింది. ఆయన ఎమోషన్ అయ్యి నాకు ప్రమోషన్ ఇచ్చారు.
ఎందుకు అంత ఎమోషన్?
ఆయన సాఫ్ట్వేర్ జాబ్ చేయకముందు పొలంలో ఎలకలు పట్టేవాడంట.
ఆయన ముఖం చూస్తేనే అర్థమవుతుందిలే.
నిన్న నువ్వు చేసిన పనులతో ఆయన గతం గుర్తొచ్చిందంట. చాలా ఎమోషనల్ అయ్యి నన్ను టీం లీడర్ చేశారు.
ఎవడికైనా జాతకంలో సుడి ఉందంటారు, మీకైతే ఏకంగా సుడిగుండమే ఉంది.
నా సమానత్వం వల్లే నాకు ప్రమోషన్ వచ్చింది. రేపటి నుండి ఉంటచ్చుడు.